Hi friends, welcome to hundred days weight loss challenge day twelve అండి. పన్నెండో రోజుకి వచ్చేసామండి మనం ఆల్రెడీ. ఇవాళ వచ్చేసి మీకు మంచి రెసిపీ చూపిస్తాను. ఈ చలికాలానికి వేడి వేడిగా మీరు ఈ రెసిపీ చేసుకొని తినండి. కడుపు నిండా తిన్నా మీరు అసలు గిల్ట్ ఫీల్ అవ్వరు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కడుపు నిండా తినొచ్చు. సేమ్ టైం ఫైబర్ ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది, చక్కగా గుడ్ ఫ్యాట్స్ ఉంటాయి అనమాట. బ్యాలెన్స్డ్ మీల్ అని చెప్పొచ్చు. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి కూడా పెట్టవచ్చు, పెద్దవాళ్ళకి పెట్టవచ్చు. నేనైతే ఇద్దరు క్వాంటిటీ సరిపడా తయారు చేస్తున్నాను. క్వాంటిటీస్ కూడా చెప్తాను. మరి అంతకన్నా ముందు ఏదైనా మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం రెసిపీలోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ అయితే నేను కళాయి పెట్టుకున్నాను. దాంట్లో ఒక్క టూ స్పూన్స్ నెయ్యి వేసుకున్నానండి. నెయ్యితో చేసుకోండి, చాలా కమ్మగా ఉంటుందన్నమాట. ఇక నేను అసలు ఏం తీసుకున్నాను ఈ రెసిపీ చేయడానికి అంటే ఓట్స్, మష్రూము, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమోటో, కొత్తిమీర, కొంచెము మిరియాల పొడి అండి. ఇంకా కావాల్సింది అంతేనండి, ఇంకా అంతకుమించి వేరేది అవసరం లేదు. జస్ట్ ఒక టూ స్పూన్స్ గీ వేసాను. అది మరీ కాగిన దాకా ఉంటే ఏంటంటే అండి మాడిపోయినట్టు అవుతుంది అనమాట. వెంటనే వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకున్నాను అనమాట. మళ్ళీ ఒకటి తర్వాత ఒకటి ఇలా ఏం అవసరం లేదండి, అన్నీ కలిపి వేసేసాను. మష్రూమ్ వచ్చేసి నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ పావు కిలో మష్రూమ్ తీసుకున్నాను. ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ, ఒక టమాటా వేసాను. కొంచెం సాల్ట్ వేసాను, పసుపు వేసాను. చక్కగా మగ్గిపోతుంది. మష్రూమ్లో నుంచి వాటర్ వస్తుంది కాబట్టి మనం ఆయిల్ ఎక్కువైపోయినా నెయ్యి ఎక్కువ వేయకపోయినా ఇబ్బంది ఏమీ ఉండదు అనమాట. బాగా ఉడికిపోతుంది. మూత పెట్టేసామంటే మంచిగా మగ్గిపోతుంది. మీరు ఇది ఏం చేస్తారంటేనండి, తినబోయే ముందు చేసుకొని తి చేసుకొని తినండి. వేడి వేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చల్లారిపోయిన తర్వాత దానికన్నా వేడి వేడిగా మీరు తింటే చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు ఇంకా ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు అనుకుంటే, జాబ్ హోల్డర్స్ అనుకుంటే చేసేసి పెట్టేసుకోండి, పర్లేదు. మరీ వరస్ట్గా అయితే ఉండదు, కొంచెం బాగానే ఉంటుంది. కానీ వేడి వేడిగా మీకు ఆప్షన్ ఉంటే ఈవినింగ్ టైంలో అలా అలా చేసుకొని తినొచ్చు. అంటే మార్నింగ్ ఒక పూట షేక్ తాగే వాళ్ళైతే ఈవినింగ్ కూడా చేసుకొని తినొచ్చు. లేదు రెండు పూట్ల మేము షేక్ తాగుతున్నాం, వెయిట్ లాస్ ఛాలెంజ్లో ఉన్నాం, మేము బాగా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే ఇలా మధ్యాహ్నం చేసుకొని తినండి. వెజిటేబుల్స్ అన్నీ బాగా మగ్గిపోయాక అందులోకి వాటర్ వేసుకోండి. ఇక్కడ నేను వచ్చేసి ఇద్దరు క్వాంటిటీ చేస్తున్నాను. అంటే ఎంత, ఆల్మోస్ట్ నేను హండ్రెడ్ గ్రామ్స్ ఓట్స్ తీసుకున్నాను అనమాట. హండ్రెడ్ గ్రామ్స్ ఓట్స్కి హాఫ్ లీటర్ వాటర్ వేసాను. ఉప్పు మీరు టేస్ట్ అడ్జస్ట్ చేసుకోండి, ఉప్పు మీకు నచ్చినంత వేసుకోవచ్చు, ఎందుకంటే దానికేం ఇబ్బంది లేదు. తినేది మనం ఒక్క మీల్ అయినప్పుడు అది ప్రాపర్గా తినాలి. మళ్ళీ అక్కడ కూడా మీరు కొంచెం సాక్రిఫైజెస్ చేశారంటే ఎక్కువ రోజులు చేయలేరనమాట. ఇక్కడ హండ్రెడ్ కొంచెం నీళ్లు మరిగాక, ఉప్మాకి ఎలా అయితే నీళ్లు మరుగుతాయో మరిగాక మనం ఓట్స్ వేసేస్తాం. ఓట్స్ కొంచెం ఉడికాక మిరియాల పొడి, కొత్తిమీర వేసేసుకుంటాం. కరివేపాకు ఈ దీని రెసిపీకి అంత అనిపించదు, అంటే అంత టేస్ట్ అనిపించదు. కొత్తిమీర టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇలా చేసుకొని మీరు ఒక్కళ్ళైనా చేసుకొని తినొచ్చు, ఇద్దరైనా చేసుకొని తినొచ్చు, మీ ఇంటిల్లి పాది కూడా చేసుకొని తినొచ్చు. ఓట్స్ అనేవి నార్మల్ ఓట్సే అండి, ప్లెయిన్ ఓట్స్ ఉంటాయి కదా అవి.
ఓట్స్ని కూడా వే వేయించే పని లేదు, రోస్ట్ చేసే పని లేదు, డైరెక్ట్ వేసేసుకోవచ్చు. చాలా బాగా తినాలనిపిస్తుంది కూడా మీకు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, మరీ మరీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, ఇలాంటి మంచి మంచి డైట్ ప్లాన్స్ కావాలి, మంచి జూమ్ కాల్స్ కావాలి, daily six to seven workouts ఉంటాయండి, eight to nine nutrition class ఉంటుంది, అన్ని లైవ్లో ఉంటాయి. Evening six to seven helping hands ఉంటుంది మనకి. సండే సండే స్పెషల్గా నేను టెన్ థర్టీకి కస్టమర్ కాల్ కూడా కండక్ట్ చేస్తాను అనమాట మా టీం నుంచి, అది కూడా ఉంటుంది. ఇవన్నీ కావాలి, న్యూట్రిషన్ కావాలి అనుకుంటే కాల్ చేయండి. చాలామంది న్యూట్రిషన్కి డబ్బులు తీసుకున్నాక మీ గైడెన్స్కి కూడా డబ్బులు ఇవ్వాలా అని అడుగుతున్నారు. గైడెన్స్కి ఎటువంటి డబ్బులు అవసరం లేదు. ఓన్లీ మీరు తీసుకునే ప్రొడక్ట్స్ ఏదైతే ఉంటాయో న్యూట్రిషన్, వాటికి మాత్రమే మీరు మనీ పే చేస్తారు. నేనైతే ఏదైతే గైడెన్స్ ఇస్తానో, నేను ఏదైతే చెప్తానో, డైట్ ప్లాన్ ఇస్తాను, జూమ్ కాల్స్ ఇస్తాను, సర్వీస్ ఇస్తాను, ఇదంతా ఫ్రీగా ఉంటుంది. ఎందుకంటే మాకు ఏదైతే పే చేయాలో అది మా కంపెనీ పే చేస్తుంది, మీరేం పే చేయక్కర్లేదు. దానికోసం ఎటువంటి డబ్బులు కట్టక్కర్లేదు, ఎటువంటి ఇబ్బంది అవసరం లేదనమాట. మీకు న్యూట్రిషన్ కావాలా ఆర్డర్ చేసేసుకోండి, ఐడి కావాలా కాల్ చేయండి. ఇదే నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, వాట్సాప్ కూడా చేయండి. అమేజింగ్ అంటే అమేజింగ్ టేస్ట్ ఉందండి. అసలు ఇంక మీరు రాసి పెట్టుకోండి. ఇది చాలా స్టైల్స్లో చేసుకోవచ్చు. ఇంకొక స్టైల్ నేను ఇంకొకసారి చూపిస్తాను అనమాట. ఇలా ఓట్స్తో మీరు చాలా డిఫరెంట్ స్టైల్స్ చేసుకోవచ్చు. ఇంకా ఎలా చేసుకోవచ్చు, ఇంకా ఇంకా ఎలా చేసుకోవచ్చు అనేది కూడా నేను మీకు మళ్ళీ చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎక్కువ మందికి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి నా ఛానల్ని సజెస్ట్ చేయండి. ఓకేనా? బై బై అండి అందరికీ.